ఓ కొడకా.
డబ్బా సరిపోతా దానికి.
అది శాండ్ స్నేక్ అంట మాది. గూగుల్ చేస్తే అది శాండ్ స్నేక్ అని వచ్చింది.
మొన్న లోడ్లో వచ్చిందంట అన్నయ్య. అది ఇసుకలో, అది బేకరీకి లోడ్ వచ్చిందంట, దాంట్లో వచ్చిందంట. ఆడ తప్పించుకుంది ఆడ కూడా.
సూర్యాపేట జిల్లా కేంద్రంలో స్థానిక 27వ వార్డులో ఒక పాము కలకలం రేపింది. ఇక్కడ బండల బజార్లో జన నివాసాల మధ్యకి పాము వచ్చి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళు రాత్రులు కూడా నిద్రపోకుండా చాలా భయభ్రాంతులకు గురవుతూ ఒక విష పాము వచ్చిందని చెప్పేసి అని భయానికి గురవుతున్నారు. ఇటు విషయానికి సంబంధించి నేను డిఎఫ్ఓ గారికి సంప్రదించగా డిఎఫ్ఓ గారు స్నేక్ సొసైటీకి సంబంధించినటువంటి స్నేక్ గోపి గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. వెంటనే వారిని సంప్రదించగా వాళ్ళు వచ్చి ఈరోజు ఉదయం 11 గంటల నుంచి శ్రమించి ఈరోజు ఒక అరుదైన జాతి అయినటువంటి పాముని ఈరోజు మన వార్డులో పట్టుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సింది, ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఖచ్చితంగా పాములు అనేవి చంపకుండా వాటిని మీకు విషయం మీరు తెలియగానే వెంటనే సంబంధిత అధికారులకు తెలియజేస్తే వాళ్ళు వెంటనే ఇటువంటి స్నేక్ సొసైటీ వాళ్ళని పిలిపించి పట్టించడం జరుగుతుంది. వ్యవసాయానికి కూడా ఎంతో ఉపయోగకరమైనటువంటి పాములన్నింటిని కూడా మనం తప్పకుండా సృష్టిలో ఒక మంచి అయినటువంటి దాన్ని తీసుకోవాలి. అలానే నేను డిఎఫ్ఓ గారికి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. స్నేక్ సొసైటీ వాళ్ళకి కూడా పాపం వాళ్ళకి జీతాలు కూడా లేవు. నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి ఫారెస్ట్ డిస్ట్రిక్ట్ కేంద్రంలో కనీసం ఒక ఇద్దరు ముగ్గురు స్నేక్ క్యాచర్స్ ఉండాలి. ఎందుకంటే ప్రజలు పామును చూడగానే ముందు చంపాలనేటువంటి దాంతోనే ఉంటారు కానీ దాన్ని రక్షించాలనేటువంటి ఉద్దేశంతో ఉండరు. కాబట్టి స్నేక్ సొసైటీ వాళ్ళను మనకు అందుబాటులో పెడితే కనీసం ఈ రోజు మాకు రావడానికి 2 రోజులు పట్టింది స్నేక్ సొసైటీ నుంచి. అదే ఇక్కడ మన జిల్లా కేంద్రంలో కనుక ఉంటే వాళ్ళు వెంటనే స్పందించి కనీసం ఒక అర రోజులో వచ్చినా కూడా అనేక పాములు బతుకుతాయి. వాటితో పాటు సృష్టి కూడా మనతో పాటు ఉంటుందని చెప్పేసి అందరికీ కోరుకుంటూ డిఎఫ్ఓ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను. స్నేక్ సొసైటీ వాళ్ళని కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో చేర్చుకొని వాళ్ళకి గౌరవవేతనం ఇవ్వాలని కోరుకుంటున్నాను.